సంగీతం వినడం. సూరత్ లుక్మాన్ ఆయత్ నంబర్ 6లో అల్లాహ్ ఇలా ప్రస్తావించాడు, వమినన్నాసి మన్ యష్తరీ లహ్వల్ హదీస్ లియుదిల్ల అన్ సబీలిల్లాహి బిగైరి ఇల్మ్. ప్రజలలో కొందరున్నారు, వారు లహ్వల్ హదీస్ను కొంటున్నారు, ప్రజలను అల్లాహ్ మార్గం నుండి తప్పించడానికి లహ్వల్ హదీస్ కొనేవాడు అతనికి చాలా ఘోరమైన శిక్ష ఉంది అని సూరత్ లుక్మాన్ ఆయత్ నంబర్ 6లో అల్లాహు తాలా తెలిపి ఉన్నాడు. అయితే ఒక్కసారి ఆ ఆయతను మనం ఇక్కడ చదువుదాము, ఇందులో శ్రద్ధ వహిస్తాము మరియు ఈ పాపం మనం చేయకుండా జాగ్రత్త పడదాము. ఎందుకంటే ఈ రోజుల్లో అన్యాయం, దౌర్జన్యం ఈ సంగీత విషయాల్లో కూడా చాలా చాలా పెరిగిపోతుంది, చాలా చాలా పెరిగిపోతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ సూరత్ లుక్మాన్ ఆయత్ నంబర్ 6, وَمِنَ النَّاسِ مَن يَشْتَرِي لَهْوَ الْحَدِيثِ لِيُضِلَّ عَنْ سَبِيلِ اللَّهِ بِغَيْرِ عِلْمٍ وَيَتَّخِذَهَا هُزُوًا أُولَٰئِكَ لَهُمْ عَذَابٌ مُهِينٌ. జ్ఞానంతో నిమిత్తం లేకుండానే ప్రజలను అల్లాహ్ మార్గం నుంచి తప్పించటానికి, దాన్ని వేలాకోలం చేయడానికి, దేన్ని? ధర్మాన్ని, అల్లా మార్గాన్ని, అల్లా యొక్క మాటలను వేలాకోలం చేయడానికి లహ్వల్ హదీద్, మనసును వశీకరించే విషయాలను కొనుగోలు చేసేవాడు కూడా మనుషుల్లో ఉన్నాడు. పరాభావం పాల్చేసే శిక్ష ఉన్నది ఇలాంటి వారి కోసమే. అల్లాహ్ గమనించండి, ఈ రెండు ఆయతులు 6 మరియు 7 ఇక్కడ చూస్తున్నారు కదా, 6 మరియు 7, ఈ రెండు ఆయతులు మీరు భద్రపరచుకోండి, మంచిగా గుర్తుంచుకోండి. మరియు ఈ పాటలు, మ్యూజిక్లు వినడం, చూడడం, వీడియోలు, సీరియళ్ళు, రీల్స్, స్టోరీస్, ఇంకా ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో ఏ ఏ పేర్లు వస్తున్నాయో ఈ ఆయతను మీరు శ్రద్ధ వహించారు కదా. ఇందులో ఏం చెప్పడం జరిగింది? లహ్వల్ హదీత్ అంటే మనసును వశీకరించే విషయాలు కొనుగోలు చేసేవారు కొందరున్నారు. ఈ మొబైల్ ఎందుకు కొంటున్నావు? లేదు చైనా మొబైల్ కావాలి, అందులో స్పీకర్లు చాలా మంచిగా ఉంటాయి, ధన ధన్ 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 అని మంచిగా వినవచ్చు అని కొందరు అనుకుంటారు. మొబైల్ కొనే ఉద్దేశం, ఇంట్లో సినిమా థియేటర్ లాంటి పెద్ద పెద్ద స్పీకర్లు, టీవీలు ఇంకా వేరేటి కొనే ఉద్దేశం. అరే రే, ఇప్పుడు ఆ పాత టీవీలు వద్దయ్యా, ఎల్సిడీలు వద్దు, ఇప్పుడు ఎల్ఈడీలు కావాలి. ఎలాంటి ఎల్ఈడీలు కావాలి? అవి బ్లూటూత్తోనే కాదు, వైఫైతో పనిచేయాలి. ఎందుకు తీసుకొస్తున్నారు, ఎందుకు కొంటున్నారు? పిల్లలు బయట థియేటర్లలో పోయి లైన్లో నిలబడి టికెట్లు కొని ఏంటో అక్కడ చూసేది, వేరే ఎవరెవరితో అక్కడ సంబంధాలు కూడా ఏర్పడి చెడిపోతున్నారు పిల్లవాళ్ళు, ఇక ఇంట్లోనే చూసుకుంటారు అని మరింత సంతోషంతో తీసుకొస్తున్నారు. ఇలా తీసుకొచ్చేవారు, ఇలా కొనేవారు, ఇలా వినేవారు, ఇలా చూసేవారు అల్లా ఏమంటున్నాడు? పరాభావం పాల్చేసే శిక్ష ఉన్నది. ఒకటి అయిందా? ఇక ఆ తర్వాత ఈ ఆయతలో రెండో ఆయత నంబర్ 7లో చూడండి. వాడి ముందు మా ఆయతులను చదివి వినిపించినప్పుడు, వైదా తుత్లా అలైహి ఆయాతునా, మా ఆయతులు అతనికి చదివి వినిపించబడినప్పుడు వాడు అహంకారంతో తాను వాటిని అసలు వినలే లేదన్నట్లుగా తన రెండు చెవులలోనూ చెవుడు ఉన్నట్లుగా ముఖం త్రిప్పుకొని పోతాడు. అల్లాహు అక్బర్. ఈ రోజుల్లో మనలో అనేక మందిలో ఈ గుణం, ఈ రోగం ప్రబలిపోతుంది కదా. ఏదైనా దీని విషయాలు, ధర్మ విషయాలు, ఖురాన్ విషయాలు, హదీత్ విషయాలు, ధర్మ బోధన వినడానికి రమ్మంటే నీ వాట్సాప్ నంబర్ ఏ, కొంచెం నేను నీకు మంచి విషయాలు పంపుతాను అంటే తిరస్కరిస్తారు, టైం లేదు అంటారు, వాటి నుండి విముఖత చూపుతారు. అదే తమిష్టంతో చదువు రాకున్నా కానీ మొబైల్ ఉపయోగించడం చాలా వస్తుంది. అల్లాహ్, ముఖం త్రిప్పుకొని పోతాడు. కాబట్టి గమనించండి ఇక, కాబట్టి నువ్వు వాడికి వ్యధాభరితమైన శిక్ష యొక్క శుభవార్తను వినిపించు. ఇన్నా లిల్లాహ్, అల్లాహు అక్బర్. గమనించండి ఇక్కడ పదాలు కొంచెం. ఫబషిర్హు ఫబషిర్హు బి అజాబిన్ అలీం, అతనికి వ్యధాభరితమైన శిక్ష యొక్క శుభవార్త. శిక్ష యొక్క శుభవార్త ఉంటుందా? ఏంటి ఇది? ఇదేమిటంటే నీవు అల్లా పట్ల, అల్లా ఆయతుల పట్ల, అల్లా యొక్క ధర్మం పట్ల ఎలా వ్యవహరించావో అలాంటి వ్యవహారమే నీతో చేయడం జరుగుతుంది. అంటే ఏ పాపాలు నిన్ను శిక్షకు గురి చేస్తున్నాయో వాటిని నీవు అత్యంత సంతోషంతో, అరే తెలుసారా నీకు ఈరోజు కొత్త ఫిలిం రిలీజ్ అయింది, ఎవడైనా వచ్చి ఇలా చెబితే ఎంత సంతోషపడతావు, ఏం శుభవార్త ఇచ్చినవరా నీకు, అందరికంటే ముందు నాకు శుభవార్త ఇచ్చిన వాడి నీవేరా, నీకు గిఫ్ట్ ఇవ్వాలరా, ఇలాంటి మాటలు మాట్లాడుకుంటారు కదా. పాపానికి గురి చేసే ఏ పాపం వల్ల శిక్ష పడుతుందో అలాంటి పాపాల వార్త విని ఎంతో శుభం, ఎంతో ఆనందం, ఎంతో సంతోషం వ్యక్తపరిచేవారు కదా. ఇక అలాంటి వారికి ఈ శుభవార్త ఇవ్వండి, ఇలాంటి శిక్ష ఉంటుంది అని శుభవార్త ఇవ్వండి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. సోదర మహాశయులారా, అల్లాతో భయపడాలి, అల్లాతో భయపడాలి. ఇలాంటి సంగీత విషయంలో ఈ రోజుల్లో ఎంత ఘోరాతి ఘోరమైన పాపానికి ఒడిగడుతున్నారు ప్రజలు. అయితే అక్కడ సంక్షిప్తంగా చెప్పడం జరిగిందైతే నేను డైరెక్ట్ ఖురాన్ ఇంతకుముందు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఇది తయారు చేసిన మా సోదరులు, ఇందులో ఎవరెవరి సహాయాలు ఉన్నాయో వారందరికీ అల్లాహ్ హేపరాల్లో శుభాలు మేలు ప్రసాదించుగాక. teluguislam.net/ab మొత్తం ఖురాన్ ఇందులో మీకు చాలా సులభంగా దొరుకుతుంది. ఏ ఒక్క పదం రాసినా ఆ పదానికి సంబంధించిన ఏ ఆయతులు ఉన్నాయో అన్నీ మీకు రిజల్ట్లో మంచిగా కనబడతాయి. చదవండి సులభంగా. మీ మొబైల్ని ఉపయోగించి ఖురాన్ చదవడంలో మీరు సమయం కేటాయించండి. ఈ పై ఆయతులో అంటే ఆయత్ నంబర్ 6 లుక్మాన్లో లహ్వల్ హదీద్ అని వచ్చింది కదా ఇక్కడ పదం. లహ్వల్ హదీద్ అన్న పదానికి అర్థం పాటలు, మ్యూజిక్లు అని అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు అన్హు ప్రమాణం చేసి చెప్పేవారు. అబ్దుల్లా బిన్ మస్ఊద్ ఈ మాట ఇమాం ఇబ్ను కతీర్ రహమహుల్లా తఫ్సీర్ ఇబ్ను కతీర్లో చెప్పారు. ఇక్కడ ఒక హదీస్ దీనికి సంబంధించినది వినండి. అబూ ఆమిర్ అబూ మాలిక్ అష్అరీ రదియల్లాహు అన్హు ఉల్లేఖనాల ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు: లయకూనన్న మిన్ ఉమ్మతి అక్వామున్ యస్తహిల్లూన అల్ హిర్ర వల్ హరీర అల్ హిర వల్ హరీర వల్ ఖమ్ర వల్ మఆజిఫ్. తప్పక నా అనుచర సంఘంలో, నా అనుచరుల్లో ఒక సంఘం వ్యభిచారం, పట్టు దుస్తులు, మత్తు పానీయాలు మరియు సంగీత సామాగ్రి వీటన్నిటినీ ధర్మసమ్మతం చేసుకుంటుంది. వాస్తవానికి అవి నిషిద్ధం. సహీ బుఖారీలోని హదీస్. గమనించండి, ఈ రోజుల్లో ఎంతోమంది వ్యభిచారం లాంటి చండాలమైన విషయాన్ని చండాలమైన విషయాన్ని ఎవరైతే దీనిని వృత్తిగా చేసుకున్నారో ఏమంటున్నారు? ఇది వారి ఇష్టం. కొన్ని దేశాల్లోనైతే ఒక నినాదం, నా శరీరం నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, ఈ స్లోగన్స్తో ర్యాలీలు తీస్తున్నారు నగ్న అర్ధనగ్న డ్రెస్లలో ఎందరో స్త్రీలు. కొన్ని ప్రభుత్వాలు వారికి లైసెన్సులు ఇస్తున్నారు. ఏమంటున్నారు? ఎలాగైతే పనిచేసి సంపాదిస్తున్నారో ఇది వారి ఇష్టం, వారు సంపాదన కొరకు ఈ మార్గం అవలంబించారు. కానీ గుర్తుంచుకోండి, నా శరీరం నా ఇష్టం కాదు, నా శరీరం అల్లా ఇచ్చినది. నేను దాన్ని ఎలా ఉపయోగించాలో, వాడుకోవాలో, ఎలా ఉంచాలో అల్లా నాకు ఆదేశించాడు. ఆ ఆదేశానికి వ్యతిరేకం చేస్తే శిక్ష తప్పదు. ఇక పట్టు వస్త్రాలు, మత్తు పానీయాలకు వేర్వేరు పేర్లు చెప్పుకొని మొన్న ప్రయాణంలో ఒక వ్యక్తి కలిశాడు. తన వ్యాపార నిమిత్తం యూరోప్ దేశాలలో తిరుగుతూ ఉంటాడు. అల్హమ్దులిల్లా నహసిబుహు అల్లాహు హసీబుహు వలా నుజక్కి అలల్లాహి అహదా. ధర్మ ప్రేమి, సంపూర్ణ మొత్తం ఏ కొంచెం కూడా కట్ చేయకుండా గడ్డ ముంచిన వ్యక్తి. ఏం చెప్పాడు? బిజినెస్కు సంబంధించి ఒక పెద్ద మీటింగ్ ఉండింది. అందులో నేను ఒక్కడనే గడ్డమున్నవాణ్ణి. ఎందరో ముస్లింలు వచ్చారు, నాన్ ముస్లిమ్స్ కూడా చాలామంది ఉన్నారు, కానీ గడ్డమున్నవాణ్ణి నేను ఒక్కనే. ఈ గడ్డం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదా? మీ పట్ల ఎవరైనా ఎలాంటి ఎగతాళి చేయలేదా అంటే, అల్హమ్దులిల్లా, అల్లా యొక్క గొప్ప దయ, అల్లాహ్ ఇలాంటి విషయాల నుండి నన్ను కాపాడుకున్నాడు. ఎవరూ నాతో ఎగతాళి కాదు. అల్లా యొక్క గొప్ప దయతో నా గడ్డం నాకు అడ్డు వచ్చింది ఎన్నో తెలియకుండా జరిగే పాపాల నుండి. ఏంటి, ఒక చోట కూర్చుండి ఉన్నాము భోజనం చేయడానికి, హలాల్ భోజనం నేను చేస్తున్నాను, కానీ టేబుల్ మీద పెట్టి ఉన్నటువంటి 2-3 బాటళ్ళు సేమ్ ఒకే రకంగా ఉండినవి.
అయితే నీళ్ల బాటిల్ కూడా వేరే మత్తు బాటిల్ మాదిరిగానే ఉండి నీళ్లు భావించి నేను గ్లాసులో పోయబోతుంటే ఒక వ్యక్తి నన్ను, నీవు ముస్లిం కదా, గడ్డముంది కదా, ఇందులో విస్కీ ఉంది, నీళ్లు కావు అని నీళ్ల బాటిల్ తెచ్చి ఇచ్చాడు. అల్లాహు అక్బర్. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏమిటి, ఇక్కడ ఈ రోజుల్లో నీళ్ల బాటిల్, విస్కీ బాటిల్ ఇంతగా ఒకే రకంగా ఉన్నప్పటికీ మనిషిలో ఇస్లాం పట్ల ప్రేమ ఉండి ప్రపంచవ్యాప్తంగా అతను హలాల్ ఎంత పెద్ద బిజినెస్లో ఎవరెవరితో కూర్చుండి వచ్చినా కానీ ధర్మంకు ప్రాధాన్యతనిచ్చి హరాంకు దూరంగా ఉండాలి అని అతడు నిశ్చయించుకొని ఉంటే అల్లా వైపు నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఎంతోమంది మా స్త్రీలు, నా భర్త మంచిగా లేడు, నా భర్త మమ్మల్ని సరైన రీతిలో చూసుకోడు, లేదా మా భర్త విడాకులు ఇచ్చేశాడు, లేదా చనిపోయాడు, ఇక నేనే స్వయంగా ఏదో ఉద్యోగం చేసుకోవాల్సి వస్తుంది, బుర్కా పరదా లేకుండా ఎలా చేసుకోవాలి, ఫలానా దుకాణంలో వెళ్ళి నేను పని చేయబోయాను, పని గురించి తీసుకున్నారు, మంచిగానే పని చేస్తున్నాను, కానీ నా బుర్కా విషయంలో నన్ను అడ్డుకున్నారు. కొన్ని పరీక్షలు వస్తాయి, కానీ మీరు ఇస్లాంను వదులుకోవడానికి, నిషిద్ధతలకు పాల్పడడానికి త్వరపడకండి. పరీక్షలో కొంచెం బలంగా, స్థిరంగా, నిలకడగా ఉండి అల్లా ఆదేశంపై మీరు ఉండండి. అల్లా ఆదేశ ప్రకారం జీవితం గడిపే ప్రయత్నం చేయండి. నిషిద్ధతలకు దూరంగా ఉండే పూర్తి ప్రయత్నం చేయండి. అల్లా యొక్క సహాయం తప్పకుండా వస్తుంది. అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, లయకూనన్న ఫీ హాదిహిల్ ఉమ్మతి ఖస్ఫున్ వఖద్ఫున్ వమస్ఖ్ ఫదాలిక ఇదా షరిబుల్ ఖుమూర వత్తఖదుల్ ఖైనాత్ దరిబు బిల్ మఆజిఫ్. ఈ అనుచర సంఘంలో శ్రద్ధగా వినండి, చాలా ముఖ్యమైన హదీత్ ఇది. ఈ అనుచర సంఘంలో ఇలాంటి విపత్తులు వచ్చి ఉంటాయి. ఏమిటి అవి? భూమిలో అనగా ద్రొక్కబడుట, భూకంపం లాంటిది వచ్చి అందరూ అందులో కూరుకుపోవుట, రాళ్ల వర్షం కురియుట, ముఖాలను మార్చుట. మూడు రకాల ఉన్నాయి కదా, ఖస్ఫున్ వ కద్ఫున్ వ మస్ఖున్. ఎప్పుడు ఇవి జరుగుతాయి? ఎప్పుడైతే ఈ అనుచర సంఘంలో కొందరు మత్తు పానీయాలు సేవించడం, ఆట పాట కత్తెలను, గాయకు రాళ్లను మంచిగా పాడే అటువంటి వారిని, సింగర్స్ని ప్రాధాన్యతనిచ్చి సాంగ్ పోటీలు జరుగుతున్నాయి రండి అని అంటారు. ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా వాద్యం, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, వీటికి ఎవరైతే అలవాటు పడిపోతారో, దీనికి లోనవుతారో అలాంటి వారిపై విపత్తులు కురుస్తాయి. ప్రవక్త వారి హదీతును చూడండి, ఈ విపత్తులు కురుస్తాయి, శిక్షలు కురుస్తాయి అని తిర్మిదిలో వచ్చి ఉంది. ఈ హదీత్ 2212 షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహాలో ప్రస్తావించారు 2203. మరి ఈ రోజుల్లో అమెరికా, యూరప్, వేరే బయటి దేశాల్లో, మన దేశాల్లో ఎన్నో రకాల శిక్షలు వస్తున్నాయి. ఇక్కడ ముఖాలను మార్చుట మస్క్ అని ఏదైతే వచ్చి ఉందో దీని యొక్క వ్యాఖ్యానంలో హదీసు వేత్తలు చెబుతున్నారు, మనుషుల యొక్క గుణాలు మారిపోవడం విపరీతంగా, మానవత్వం వారిలో నుండి నశించిపోవడం. అయితే ఎన్నో సమాజాల్లో ఇప్పటికీ మనం ఊహించలేని రీతిలో ఏ రోగాలు ప్రబలుతున్నాయో, ఒక్కొక్కప్పుడు రాళ్ల వర్షం కొన్ని ప్రాంతాల్లో కురుస్తుంది. పచ్చగా ఉన్నటువంటి తోటల్లో, అడవుల్లో ఎలాంటి మంటలు లేస్తున్నాయంటే మొత్తం ఎండిపోయిన పొరకలో చిన్న ఒక పుల్ల పెడితే ఎలా మొత్తం మంటలు అవుతున్నాయో అంతకంటే మరీ ఘోరంగా ఆస్ట్రేలియాలో కానీ, అమెరికాలో కానీ, వేరే దేశాల్లో. కానీ విషయం ఏంటి, ప్రకృతి పరంగా కొన్ని మార్పులు వస్తున్నాయి అన్నటువంటి మాటలు మాట్లాడి ఇలాంటి పాపాలకు గురి అవడం వల్ల ఈ శిక్షలు వస్తున్నాయి అన్న మాట మర్చిపోతున్నారు వారు. అర్థమవుతుందా? ఇప్పటికీ మన సమాజంలో కూడా ఎంతగా ఈ చెడు అలవాట్లు, ఈ నిషిద్ధ కార్యాలు, ఈ పాపాలు పెరిగిపోతున్నాయో గమనించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం డోల్, డప్పు వాయించడాన్ని నివారించారు. సంగీత సామాగ్రి దుర్మార్గుని బుద్ధిహీనుల ధ్వని అని తెలిపారు.
ఇమాం అహ్మద్ రహిమహుల్లాహ్ లాంటి పూర్వ పండితులు సితారు, వీణే, తంబూరా లాంటి ఆటపాటలు, మ్యూజిక్ పరికరాలు నిషిద్ధం అని స్పష్టంగా చెప్పారు. నిస్సందేహంగా ఇవన్నీ మ్యూజిక్ పరికరాల్ని నివారించిన ప్రవక్త హదీసులోనే వస్తాయి. ఇంకా పియానో, గిటారు వగైరా కూడా ఈ కోవలోకే వస్తాయి. ఈ హదీసులో మీరు పైన చూశారు, తిర్మిజీలోని హదీస్ కానీ లేక పైన బుఖారీలోని హదీస్ కానీ. ఈ రోజుల్లో మీలాదున్ నబీ జల్సాలు జరుగుతాయి, కానీ అందులో కూడా డీజే సౌండ్లతో పాటలు. ఏ పాత మ్యూజిక్ సాధనాల గురించి నిషిద్ధత హదీసులో వచ్చిందో వాటికంటే ఆధునిక సాధనాల ద్వారా వినువారిని మత్తులో పడవేసే ప్రభావం ఎక్కువ ఉంది. ఇబ్ను కయ్యిం లాంటి పండితుల కథనం మ్యూజిక్ యొక్క నిషా, దాని యొక్క మత్తు సారాయి మత్తు కంటే భయంకరమైనది. మ్యూజిక్తో పాట, పాట గత్తెల గాయకురాన్ల స్వరం కూడా కలిసిందంటే నిషిద్ధత మరీ పెరిగిపోతుంది. చూస్తారు కదా, ఎవరైనా ఒక ఆడియోలో పాట వింటున్నారనుకోండి, అదే వీడియోలో ఎగురుతూ డ్యాన్స్ చేస్తూ పాట పాడుతూ ఉంటే చూసే వినేవారు ఆహా ఏ మత్తులో పడిపోతారు. ఇంకా పాపం కూడా అదే ప్రకారంగా ఎక్కువ అవుతుంది. ఒకవేళ ప్రేమ, మోహం మరియు అందగత్తెల అందాలను వర్ణించే పాటలు ఉంటే నిషిద్ధత సమస్య మరింత తీవ్రమవుతుంది. గమనించారా ఈ మూడు లెవెళ్లను? సర్వసామాన్యంగా పాటలు. రెండవది ఇక్కడ మ్యూజిక్తో పాటు ఆ సింగర్స్ వారి యొక్క స్వరం కలిసిందంటే ఆ నిషిద్ధత పెరిగిపోతుంది, పాపం కూడా పెరిగిపోతుంది. ఒకవేళ ఆ పాటల్లో ఉన్నటువంటి పదాలు దేనికి సంబంధించినవి? ప్రేమ, మోహం మరియు ఆ హీరోయిన్లు ఇంకా ఎవరెవరైతే వచ్చి అక్కడ వారి యొక్క అందచందాలను వర్ణించేటువంటివి ఉండేది ఉంటే వాటి సమస్య మరింత తీవ్రమవుతుంది, పాపం ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకే పాట వ్యభిచారానికి ఒక సాధనం లాంటిదన్నారు పండితులు. ఇంకా అది హృదయంలో నిఫా, మనస్సులో వైరం, కపట విశ్వాసాన్ని మొలకెత్తిస్తుంది. ఇది అబ్దుల్లా ఇబ్న్ మసూద్ రదియల్లాహు అన్హు ఇంకా వేరే సహాబాల యొక్క ఉల్లేఖనాలు ఉన్నాయి. ఇక ఈ కాలంలో పాటలు, మ్యూజిక్లు మహా అల్లకల్లోలాన్ని సృష్టించేవిగా తయారయ్యాయి. దానిపై మరో సమస్య ఏమనగా గడియారం, బెల్, అలారం, పిల్లల ఆట వస్తువులు, కంప్యూటర్లు మరియు సెల్ ఫోన్స్, టెలిఫోన్లు కానుంచి మ్యూజిక్ రాగాలు ఉన్నాయి. ఇక దాని నుండి జాగ్రత్త పడుట ధైర్యవంతుల పని. ఈ రోజుల్లో మస్జిద్లోకి కూడా వస్తారు, మొబైల్లో పాటలు, మ్యూజిక్లు వస్తూ ఉంటాయి. గమనించండి. అందుకొరకు ఇలాంటి సంగీత విషయాలన్నిటికీ కూడా దూరంగా ఉండండి మరియు అన్ని రకాల చెడులకు దూరంగా ఉండి తమ విశ్వాసాన్ని కాపాడుకోండి, శిక్షలకు గురి కాకండి.